In the point of March 2024, 2024 మార్చి నెలకి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ క్రీడారంగం, స్పోర్ట్స్ అంటారు దాన్నే. మనం ఇప్పుడు ఈ క్రీడారంగం గురించి డిస్కస్ చేద్దాం. ఈ క్రీడారంగంలో first ECI, Election Commission of India and IDCA, చాలా ఇంపార్టెంట్ ఇది, Indian Deaf Cricket Association and DDCA, Delhi and District Cricket Association డిడిసిఏలు సంయుక్తంగా తొలిసారిగా ఒక ఎగ్జిబిషన్ క్రికెట్ మ్యాచ్ని నిర్వహించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలని ఇప్పుడు మనం చూద్దాం. ECI, IDCA and DDCA. ECI, Election Commission of India, in association with BCCI, Board of Control for Cricket in India, భారత క్రికెట్ నియంత్రణ మండలి సహకారంతో ఒక ఎగ్జిబిషన్ క్రికెట్ మ్యాచ్ని నిర్వహించడం జరిగింది. ఆ మ్యాచ్ ఇలా నిర్వహించడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి, ఫస్ట్ టైం అన్నమాట. అది ఎవరెవరి మధ్య అంటే Indian Deaf Cricket Association and Delhi and District Cricket అసోసియేషన్ల మధ్య ఈ మ్యాచ్ని తొలిసారిగా ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ని నిర్వహించారు. ఎందుకంటే to foster voter education and inclusivity, ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం. ఓటర్లలో ఆన్ గోయింగ్, ఇప్పుడు మనకి ప్రస్తుతము ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, లోక్సభ ఎన్నికలు. ఆ లోక్సభ ఎన్నికల కోసము ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం కేంద్ర ఎన్నికల సంఘం బీసీసీఐ సహకారంతో లేదా భారత క్రికెట్ నియంత్రణ మండలి సహకారంతో Indian Deaf Cricket Association IDCA మరియు Delhi and District Cricket Association DDCA టీంల మధ్య ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ని నిర్వహించారు. ఆ మ్యాచ్ని ఎప్పుడు నిర్వహించారంటే 16th March 2024, 16 మార్చి 2024న ఈ మ్యాచ్ని నిర్వహించడం జరిగింది. ఎక్కడ నిర్వహించారంటే Karnail Singh stadium, Karnail Singh stadium, New Delhi. ఈ కర్నైల్ సింగ్ స్టేడియం న్యూఢిల్లీలో ఈ మ్యాచ్ను నిర్వహించారు. ఈ మ్యాచ్ జరుగుతున్న సందర్భంగా ఆన్ the occasion Sheetal Devi, ఈ పేరు కూడా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, శీతల్ దేవి అనేటువంటి ఒక డిస్టింగ్విష్డ్ పారా ఆర్చర్, ఒక ప్రముఖమైన పారా ఆర్చర్, బాణాలు వేసే విలువిద్యా క్రీడాకారిణి, కాకపోతే వికలాంగ క్రీడాకారిణి లేదా దివ్యాంగ క్రీడాకారిణి శీతల్ దేవిని కేంద్ర ఎన్నికల సంఘము national icon of PWD category, PWD కేటగిరీలో నేషనల్ ఐకాన్గా, జాతీయ ఐకాన్గా ప్రకటించడం జరిగింది. పర్సన్ విత్ డిజేబిలిటీస్ PWD అంటే PWD కేటగిరీలో ఎలక్షన్ కమిషన్కి నేషనల్ ఐకాన్గా శీతల్ దేవి అనే పారా ఆర్చర్ని ప్రకటించారు. ఈమెకి 2023 అర్జున అవార్డును కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఈవెంట్లో కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, అలాగే ఇతర ఇద్దరు కమిషనర్లు జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్ సంధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజేత జట్టులు అయినటువంటి వారికి సత్కారం చేయడం జరిగింది. ఈ మ్యాచ్ T20 ఫార్మాట్లో నిర్వహించారు. 2020 ఫార్మాట్లో ఈ మ్యాచ్ని నిర్వహించడం జరిగింది. అలాగే మాజీ భారతీయ క్రికెటర్ నిఖిల్ చోప్రా కూడా ఈ మ్యాచ్కి ఒక స్పెషల్ గెస్ట్గా ఆహ్వానించబడ్డాడు DDCA తరపు నుంచి. అలాగే ఈ మ్యాచ్లో మనకి DDCA team, Delhi district and cricket association, Delhi and district cricket association విజయాన్ని సాధించింది. అయితే 69 పరుగుల తేడాతో ఢిల్లీ గెలుపొందడం జరిగింది. ఢిల్లీ 20 ఓవర్లకి 190 పరుగులు చేసి 5 వికెట్లు కోల్పోగా, డెఫ్ క్రికెట్ అసోసియేషన్ జట్టు 121 పరుగులు చేసి 8 వికెట్లు కోల్పోయినాయి. 20 ఓవర్స్ కంప్లీట్ అయినాయి. అయితే ఈ మ్యాచ్కి ఒక మెసేజ్ను కూడా అందించడం జరిగింది. Nothing like voting, I vote for sure. ఏదో సాదాసీదాగా ఓటేను, ఖచ్చితంగా నేను ఓటు వేస్తాను అనే ఒక స్లోగన్ని ఇవ్వడం జరిగింది. అలాగే స్టార్ మ్యూజిక్ బ్యాండ్ కూడా ఇందులో ప్రదర్శించడం జరిగింది. ఓకే, చాలా ముఖ్యమైనటువంటి సమాచారం ఇది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈ ఈవెంట్లో సైన్ లాంగ్వేజ్ స్టూడెంట్స్, అంటే ఇలా చిహ్నాలను చూపించుకునే స్టూడెంట్స్ భారతదేశంలో న్యూఢిల్లీలో ఉన్నటువంటి Indian sign language research and training centre ISLRTC students కూడా అద్భుతమైన ప్రదర్శనని ఇవ్వడం జరిగింది. మనకి వరల్డ్ సైన్ లాంగ్వేజ్ డేని సెప్టెంబర్ 23వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఓకే, అండ్ దీని తర్వాత మరొక కీలకమైనటువంటి క్రీడారంగం ఇష్యూని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం.